ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manam T V, మనం ఉన్నది మన కోసం. ఏపీ లిక్కర్ స్కామ్లో ఏపీ ప్రభుత్వం దూకుడు కొనసాగిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే విజయసాయిరెడ్డి ట్వీట్ కూడా చేశారు జగన్ టార్గెట్గా. సో నికోలస్ మదురో అంటూ ఆయన మాట్లాడిన మాటలు, దాని మీద పెద్ద యుద్ధం నడుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో ఆయన విచారణకు వెళ్ళడం, ఆయన తర్వాత మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి కూడా విచారణకు వెళ్లాల్సి ఉంది. సో మరి ఫైనల్గా ఇన్ని రోజుల కీలక విచారణలో భాగంగా బిగ్ బాస్ అనే వ్యక్తిని, అంతిమ లబ్ధిదారుణ్ణి అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఈ విచారణలో భాగంగా ఇటు ఎంపీ మీ ఎం మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి వీళ్ళ విచారణలో ఎవరు ఎవరిని ఇరికిచ్చే అవకాశం ఉంది? సో మనకి యాడ్ అయ్యారు మనం టీవీ పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు. కార్తిక్ గారు చెప్పండి, అసలు అంటే ఇన్ని రోజులు బట్టి జనాల్లో లిక్కర్ స్కామ్ అంటే క్లోజ్ అయిపోయింది, ఇప్పటిదాకా అసలు ఏదో నా మాత్రం అరెస్టులు చేశారు, వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చేసారు, ఇలాంటి కాన్సిక్వెన్స్ నడుస్తుంది. మళ్ళీ విచారణ పిలవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్, వైసీపీ మీద ఇప్పటి వరకు అంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక రకాల ఆరోపణల విషయంలో పెద్ద ఎత్తున వినపడినటువంటి ఆలోచన ఇప్పటి వరకు ఎంక్వైరీకి ముందుకెళ్ళినటువంటి ఏదైనా కేసు ఉందంటే అది లిక్కర్స్ కేసు. ఈ లిక్కర్ కేసులో వైసీపీకి సంబంధించిన అనేక మంది అరెస్ట్ అయ్యారు. ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, ఇప్పటికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ మాజీ ఎమ్మెల్యే జైల్లోనే గడుపుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మనుషులైనటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీరంతా కూడా జైలు జీవితాన్ని గడిపొచ్చినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలియంది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టే తరువాయి అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి పరువు పోవటమే కాదు, రాజకీయంగా కూడా వైసీపీ భూస్థాపితం కావటం పక్కా అనేటువంటి చర్చలు కూడా జరిగాయి. కాకపోతే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరగలేదు. కాకపోతే అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని సిట్టు ఆల్రెడీ కొంత ప్రాథమికంగా నిర్ధారించింది. కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరగకపోవటానికి రాజకీయపరమైన కారణాలు ఉన్నాయనేటువంటిది వినపడుతున్న చర్చ. ఏంటి రాజకీయపరమైన కారణాలు అంటే, రాష్ట్రంలో అరెస్ట్ చేస్తే దానికి సంబంధించిన ఎవిడెన్స్ చూపించడంలో కనుక కొంత ఏమాత్రం అటు ఇటు అయినా సరే జగన్మోహన్ రెడ్డి సింపతి గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిజానికి లిక్కర్ స్కామ్లో డబ్బులన్నీ ఎక్కడ ల్యాండరింగ్ చేయబడ్డాయి, ఎక్కడ మార్పిడి చేయబడ్డాయి అంటే హైదరాబాదు, తమిళనాడు, ముంబై ఇలా పలానా పలానా చోట్ల డంపులు పెట్టి మరీ డబ్బుల్ని ఒక రకంగా అటును ఇటు ఇటు అటు చేశారు కదా, అంటే వైట్ బ్లాక్ బ్లాక్ వైట్ చేశారు కదా. కాబట్టి అంతర్రాష్ట్ర విషయాలు దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి కాబట్టి ఈడీ చేత దీని మీద కొద్దిగా ముందుకు తీసుకెళ్ళి ఈడీ చేత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు చేపిస్తే బాగుంటుంది అనేటువంటి విషయంలో సిట్ ఒక కంక్లూజన్కి వచ్చింది అనేటువంటి చర్చ అయితే ఉంది. ఇప్పుడు ఈడీ దూకుడు పెంచింది. ఇరవై రెండో తారీఖు విజయసాయిరెడ్డిని విచారణ పిలిచింది, ఇరవై మూడో తారీఖు మిథున్ రెడ్డి వైసీపీ ఎంపీని విచారణకు పిలిచింది. ఇక్కడ కీలక విషయం ఏంటంటే విజయసాయిరెడ్డి విచారణకు పిలిచిన తర్వాత, మామూలుగా విజయసాయిరెడ్డి ట్వీట్ ఇంత వైరల్ కాకపోదేమో, కానీ విచారణకు పిలిచిన తర్వాత ఆయన ఇరవై రెండో తారీఖు విచారణకు పోతున్న క్రమంలో ఒక ట్వీట్ వదిలారు. ఆ ట్వీట్ ఏంటి అంటే, ఇప్పుడు వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి అమెరికా దేశం గుట్టు చప్పుడు కాకుండా అక్కడ నుంచి ఆర్మీ హెలికాప్టర్ వచ్చింది, డైరెక్ట్గా వెనిజులా దేశ అధ్యక్షుడి భవనం మీద దిగిపోయింది, అధ్యక్షుడిని వాళ్ళ భార్యని ఆధీనంలో తీసుకుంది, అమెరికాకు తీసుకెళ్ళిపోయారు. నిజానికి ఒక దేశ అధ్యక్షుడిని ఇంత ఈజీగా తీసుకెళ్ళొచ్చారు అందరూ అనుకున్నారు. నిజానికి వెనిజులా దేశ అధ్యక్షుడికి ఆర్మీ ఉంది, నావీ ఉంది, యుద్ధ విమానాలు ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కామైపోయినాయి. చివరికి అమెరికా వస్తున్న విషయాన్ని అక్కడ ఇంటెలిజెన్స్ కూడా గమనించలేకపోయింది. గమనించలేకపోవటం కాదు, అమ్ముడు పోవటం అనేది విజయసాయిరెడ్డి గారి వర్షన్. వాళ్ళు అమ్ముడు పోవటం వల్ల చాలా ఈజీగా వెనిజులా దేశ అధ్యక్షుడిని అమెరికా పట్టకపోగలిగింది అనేటువంటిది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూడా అమ్ముడు పోయిన కోటరీ ఉంది, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని చూస్తున్నారు అని విజయరెడ్డి విజయసాయిరెడ్డి గారు చెప్పకనే చెప్పారు అని విజయసాయిరెడ్డి గారికి బాగా దగ్గరగా ఉన్నటువంటి ఒకప్పుడు వైసీపీ జాతీయ అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి రవిచంద్ర రెడ్డి వంటి వారు చెప్తున్నమాట. అంటే విజయసాయిరెడ్డి గారు చెప్పదలుచుకున్న వర్షన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కావాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతే పార్టీ మొత్తం తన కంట్రోల్లోకి వస్తుంది, పార్టీ విధి విధానాలైనా, పార్టీ పోస్టింగ్స్ అయినా, పార్టీకి సంబంధించిన వ్యవహారాలైనా అన్నీ తన ముందు నడుపుకోవచ్చు. ఇప్పుడు వారంలో రెండు మూడు రోజులు
సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్ లో కూడా ఆయన కొన్ని మాటలు చెప్పారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని మాటలు చెప్పారు రీసెంట్ గా అడ్రస్ చేసిన ప్రెస్ మీట్ లో. ఏ ఈ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, రెండేళ్ళు జైల్లో ఉంటారు, పాదయాత్ర చేసినా సరే మేము మళ్ళీ అధికారంలోకి వస్తామంటూ కూడా సజ్జల మాట్లాడిన పరిస్థితి. నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళటం ఇష్టం అంటారా?
ఎస్, కరెక్టే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేపించడం మీద కూటమిని రెచ్చగొడుతున్నారా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? చేసుకోండి అరెస్టు, చేసుకోండి అరెస్ట్ అంటే అరెస్టు చేయటం అక్రమం అని చెప్పాలి మామూలుగా, కానీ చేసుకోండి అరెస్టు చేసుకోండి అరెస్టు అని చెప్పేసి అసలు లేని ఉద్దేశాలు. కూటమికి అరెస్ట్ చేయాలని ఉందో లేదో తెలియదు. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని ఎవరు కోరుకుంటారు? అరెస్టు చేయమని ఎవరు డిమాండ్ చేస్తారు? కూటమికి సంబంధించిన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, డిమాండ్ చేస్తారు వాళ్ళు ప్రభుత్వాన్ని. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ ఎందుకు చేయట్లేదని మామూలుగా సామాన్య జనాలు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అడుగుతారు. కానీ అంతకంటే ఎక్కువ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడుగుతున్నారు, చేయండి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ అని. ఆ మాటలో ఉన్న ఉద్దేశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారు కోరుకుంటున్నారా? ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకోవాలి. సరే, ఇది ఒక ఒక పార్ట్. ఇంకొక వైపు ఇంకొక వర్షన్ కూడా చూడాలి. ఇంకొక వర్షన్లో ఏంటంటే సిట్టు విచారణకి గతంలో విజయసాయిరెడ్డి గారు విచారణకి వెళ్ళినప్పుడు అనేక విషయాలను సిట్టు ఎంక్వైరీలో వెల్లడించారు, బయట మీడియా ముందు కూడా వెల్లడించారు. విజయసాయిరెడ్డి గారు వెల్లడించిన విషయాల ఆధారంగానే రాజు కసిరెడ్డి అనేవాడు బయటకు వచ్చాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లో ఏ వన్ ఎవరు? రాజు కసిరెడ్డి. ఆ రాజు కసిరెడ్డి పేరు బయటకు తీసింది విజయసాయిరెడ్డి. అసలు అప్పటి వరకు రాజు కసిరెడ్డి ఎవరు ఆంధ్రప్రదేశ్ సమాజానికి తెలియదు. రెండోది, తన ఇంట్లోనే మీటింగ్స్ జరిగాయని, ఆ మీటింగ్స్లో సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఈ రాజు కసిరెడ్డి, ఈ రెడ్డ గ్రూప్ అంతా పాల్గొని హైదరాబాద్లో రెండుసార్లు తాడేపల్లి ప్యాలెస్లో, ఆ తాడేపల్లి ప్యాలెస్ దగ్గరగా ఉండేటువంటి విజయ విజయసాయిరెడ్డి గారి ప్యాలెస్లో ఇంకొకసారి, మొత్తం మూడు సార్లు మీటింగ్ జరిగిందని, ఈ మీటింగ్లోనే మద్యం పాలసీ రూపొందించబడిందని, ఇదంతా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాగానే, అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో జరిగిన మీటింగ్స్ అని విజయసాయిరెడ్డి గారు ఓపెన్గా మీడియా ముందు చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీడియా ముందు కూడా చెప్పారు, ఏదో లోపల ఎంక్వైరీలో చెప్పడం మాత్రమే కాదు, మీడియా ముందు కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్.
మీడియా ముందు చెప్పడం ఫలితంగా అంటే కొంత జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని కొంతవరకు ఇరికించారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ సమాచారాన్ని కూడా ఈడీ ముందు చెప్పారనుకోండి, ఈడీ కొంత ఈడీ ఎంక్వైరీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈడీ చేతుల్లోకి ఒక విషయం పోవటువంటి చిన్న విషయం కాదు.
ఉమ్.
ఈ దేశంలో అతిపెద్ద ఎంక్వైరీ సంస్థ ఈడీ. మనీ లాండరింగ్కి సంబంధించి ఈడీ చాలా కఠినంగా ఉంటుంది. దాని ఎంక్వైరీ అధికారాలు కూడా విపరీతంగా ఉంటాయి, సిట్రాగా ఉంటుంది దాని ఎంక్వైరీ. కాకపోతే విజయసాయిరెడ్డి గారికి తెలియదు కాదు ఈడీ ఎంక్వైరీ ఎలా ఉంటుందో. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి మీద, విజయసాయిరెడ్డి గారి మీద ఇరవై సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు ఆ కేసులలో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళ సమాధానం అనేటువంటిది, అంటే విజయసాయిరెడ్డి గారి ఎంక్వైరీలో ఎలాంటి విషయాలు చెప్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తారా, జగన్మోహన్ రెడ్డి గారిని రేపు అరెస్టు చేయబోతున్నారని సంకేతాలనే విజయసాయిరెడ్డి గారు ట్విట్టర్లో చెప్పారా అనేది రాబోయే కాలంలో మనం చూడాల్సి ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తారో ఇరికించారో మనం చెప్పలేం.
కార్తీక్ గారు కార్తీక్ గారు కార్తీక్ గారు
కానీ చెప్పండి.
కార్తీక్ గారు ఫైనల్గా ఒకటి చెప్పండి, ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, నేను జగన్ ఫ్యామిలీకి వైఎస్ ఫ్యామిలీకి అత్యంత వీర విధేయుణ్ణి, ఒకవేళ రాజకీయాలు వదిలేసినా సరే వాళ్ళ మంచే కోరుకుంటారని చెప్పిన విజయసాయి రెడ్డి ఆయన సిట్కిచ్చిన వాంగ్మూలంలోనే చాలా మంది బయటకు వచ్చారు. సో ఆ విషయం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఈ విచారణ అనేది కీలకం కాబోతుంది. ఎవరినైనా అంటే ఒక పక్క జ జగన్ ఫ్యామిలీకి వీర విధేయుని అని చెప్పుకుంటూనే అప్రూవర్గా మారి వీళ్ళందరినీ ఇరికిచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఎస్, విజయసాయిరెడ్డి గారు ఆ నువ్వు చెప్పినటువంటి మాట చెప్పిన మాట వాస్తవం. కాకపోతే ఆయనకు కోరిక ఉంది, మళ్ళా బీజేపీలో యాక్టివ్ కావాలి, తను కేసుల నుంచి సేఫ్ గార్డ్ కావాలి, తర్వాత మళ్ళా రాజ్యసభ సభ్యుడు ఏ పదవికైతే తను రాజీనామా చేశాడో ఆ రాజ్యసభలోకి వెళ్ళాలని కోరిక ఉంది. బీజేపీ కోసం ఒక మీడియా ఛానల్ పేపర్ నడపడానికి కూడా విజయసాయిరెడ్డి సుముఖంగా ఉన్నాడని ఆయనే గతంలో వెల్లడించాడు కదా, నేను పేపర్ మీడియా నడపాలనుకుంటున్నానని.
అవును అవును.
కాబట్టి బీజేపీ కోసం కొంత వెళ్ళి రాజకీయంగా మళ్ళీ క్లిక్ కావాలని, అంటే రాజకీయాలు ఎట్లా ఉంటుందంటే పదవులు ఒక్కసారి అనుభవించిన తర్వాత ఆ పదవుల నుంచి దూరంగా ఉండబుద్ధి కాదు. పైకి నేను వ్యవసాయం చేసుకుంటా అని చెప్పినప్పటికీ కూడా అంత ఈజీ కాదు. ఒక్కసారి ఒక ఒక హోదాలో బతికినప్పుడు ఆ హోదాని కాదని, ఆ ఫార్మాలిటీస్ని కాదని, ఆ లాబియింగ్ని కాదని, వాటన్నిటికీ దూరంగా, ఆ ప్రోటోకాల్కి దూరంగా బతకడం అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు మళ్ళా తన కోల్పోయినటువంటి పొజిషన్ని కావాలని విజయసాయిరెడ్డి కోరుకున్నారు. విజయసాయిరెడ్డి కోరుకున్న పొజిషన్ ఎలా వస్తుంది? కూటమికి దగ్గర అయితే వస్తుంది. కూటమికి దగ్గర కావటం కోసం అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికియటానికైనా వెనకాడకపోవచ్చు.
నిజానికి ఇక్కడ బీజేపీలో చేరడానికి విజయసాయి రెడ్డి సిద్ధంగా ఉన్నారు, చేర్చుకోవడానికి బీజేపీ కూడా కొంత సిద్ధంగానే ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ అడ్డంకి ఎక్కడ వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి రూపంలో వచ్చింది. విజయసాయి రెడ్డిని బీజేపీలో చేర్చుకోకుండా చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్తున్నారు. ఎందుకంటే గతంలో విజయసాయి రెడ్డి వైసీపీలో కీలకమైన నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద అన అనకూడని మాట చాలా మాట్లాడాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఇస్తూ ఉండదు. అయి మళ్ళా కోల్పోయినటువంటి ఇష్టాన్ని తిరిగి దక్కించుకోవాలంటే ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తే మళ్ళీ కొద్దిగా కూటమికి దగ్గర కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కావచ్చు, బీజేపీకి దగ్గర కావచ్చు, కోల్పోయినటువంటి పొజిషన్ ఏమైనా బార్గెనింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి ఏమాత్రం వెనక్కి పోకపోవచ్చు అనేటువంటిది. ఒక విషయం ఒక మే ఒక విషయం మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించినా ఇరికించకపోయినా జగన్మోహన్ రెడ్డి మాత్రం బదనాం చేయడానికి విజయసాయి రెడ్డి వెనకాడు.
Yeah
జగన్మోహన్ రెడ్డి బదనాం చేస్తాడు, ఇరికిస్తాడా లేదా పక్కన పెట్టు, బదనాం అయితే చేస్తాడు.
yeah
ఈ తర్వాత మిథున్ రెడ్డి అంటూ ఇరికిస్తాడు, మిథున్ రెడ్డి అంటూ మాత్రం ఆగడు, ఆపడు, ఖచ్చితంగా ఇరికిస్తాడు.
thank you thank you thank you Karthik గారు. సో ఇది ఏపీ లిక్కర్ కేసు పరిణామం గురించి. సో నిజంగా మరి విచారణలు మళ్ళీ జరిగి ఒకవేళ ఫైనల్గా అంతిమ లబ్ధిదారుడు కమ్ బిగ్ బాస్ని ఇరికిస్తారా, లేదంటే ఇంకా ఎలాంటి టర్న్ తీసుకోబోతుందో మరికొద్ది గంటలు ఆగాల్సి ఉంది. ఈ కేసు గురించి మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నానండి మనం టీవీ.